అల్లుడు చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఇంజనీర్.
నేను అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను, పర్ఫెక్ట్ మ్యాచ్.
మీరు చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ సూపర్ అండి. కంగ్రాచులేషన్స్ చెల్లెమ్మ, నీకోసం సంథింగ్ స్పెషల్.
Thank you అన్నయ్య. Wow, stunning.
చెల్లి పెళ్లి కోసం మీరు ఇంత బ్యాక్గ్రౌండ్ చెక్ చేశారు కదండి, ఈ జ్యువెలరీ కోసం నేను కూడా చాలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను.
ఏంటి, జ్యువెలరీ కూడా బ్యాక్గ్రౌండ్ చెకా?
మలబార్లో గోల్డ్ మరియు డైమండ్స్ కేవలం అలంకరణకి సంబంధించింది మాత్రమే కాదు, అది రెస్పాన్సిబిలిటీకి కూడా సంబంధించింది.
రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. అంతేకాదు, ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది.
వావ్, డైమండ్స్ చాలా బ్రైట్ గా ఉన్నాయి.
నిజమే, పరీక్షించబడిన ధృవీకరించబడిన సహజ వజ్రాలను మాత్రమే మలబార్ ఉపయోగిస్తుంది. అవి 28 కఠినమైన నాణ్యత పరీక్షలను ఎదుర్కొని ఆమోదించబడిన వజ్రాలు. అన్నిటికంటే మించి నాకు మలబార్లో నచ్చిన అంశం ఏంటంటే, ఎల్లప్పుడూ నైతిక విలువలను పాటిస్తారు. ధర్మబద్ధమైన న్యాయబద్ధమైన పనులు మాత్రమే చేస్తారు. నిజం చెప్పాలంటే మలబార్ ఆభరణాలు పవిత్రమైనవి మరియు స్వచ్ఛమైనవి. అచ్చం మన అందమైన వధువు ఇష్టపడేలా. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
పిలవమంటారా? బంగారం
బంగారం అంటే భీమా.
కమ్. అడుగున్నరే ఉన్నా, అర డజన్ మనవరాలున్నా బంగారమే.
బంగారం అంటే భీమా.
బోర్లు పెట్టేది బంగారమే.
దాని
నాలుగు వడ్డించేది కూడా బంగారమే.
బంగారం.
అలా గడియారములు ఆపేసేది మా బంగారమే. ఆడపిల్లైనా ఆడపడుచైనా ఏ పేరు పెట్టి పిలిచినా అసలు పేరు మాత్రం బంగారమే. అందుకే మా బంగారాలకి ఓన్లీ భీమా. వందేళ్ల నుంచి the purest and the best Bhima Jewels. బంగారం అంటే భీమా.